క్రింది వాక్యాలను చదవండి. గీత గీసిన అక్షరాలను గమనించండి. పాలు సేమ్యాతో పాయసం చేస్తారు. మీకోసం నేను బొమ్మలు తెచ్చాను. తరుణ్ గురించి వాళ్ళ అమ్మ బడికి వెళ్ళింది. సుస్మితకు శిరీష చాక్లెట్ ఇచ్చింది. హనుమంతుడు రాముని యొక్క దూతగా లంకకు వెళ్ళాడు.
వాక్యాలను గమనించారు కదా. గీత గీసిన అక్షరాలన్నీ వాక్యంలో పదాల మధ్య సంబంధాన్ని ఏర్పరుస్తున్నాయి. ఇలాంటి వాటిని విభక్తి ప్రత్యయాలు అంటారు. పాలు సేమియాతో పాయసం చేస్తారు. క్రింది వాక్యంలో పాలు సేమియా పాయసం చేస్తారు తో లోపించటం వలన వాక్యం అర్థవంతంగా లేదు. అలాగే మీకోసం నేను బొమ్మలు తెచ్చాను. ఈ కింది వాక్యంలో మీ నేను బొమ్మలు తెచ్చాను లో కోసం లోపించటం వలన వాక్యం అర్థవంతంగా లేదు. విభక్తి ప్రత్యయాలు మీ, తో, కోసం, డు, లో, కు, కై, గురించి, యొక్క, కి, ఓసి, ఓరి మొదలగునవి.
విభక్తి ప్రత్యయాలు విభక్తులు. డుమువులు ప్రథమా విభక్తి. నిన్నులన్ గూర్చి గురించి ద్వితీయా విభక్తి. చేతంచేన్ తొడంతోన్ తృతీయా విభక్తి. కొరకున్కై చతుర్థీ విభక్తి. వలనన్ కంటెన్ పట్టి పంచమీ విభక్తి. కింతున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠీ విభక్తి. అందునన్ సప్తమీ విభక్తి. ఓ ఓరి ఓయి ఓసి సంబోధన ప్రథమా విభక్తి.